హాయ్ ఫ్రెండ్స్, APDSC 2025 SGT అండి. ఇవి ఇంపార్టెంట్ బిట్స్ అండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి friends, Telugu current and methodology. తల్లి భారతి వందనం. ఇది ఆన్సర్ వచ్చేసి నీ వల్లే, సారీ, నీ ఇల్లే మా వందనం, మేమంతా నీ పిల్లలం. కరెక్ట్ పాయింట్ వచ్చేసి మేమంతా నీ పిల్లలం. నెక్స్ట్ వన్, నీ చల్లని వడిలో ఖాళీ ప్రదేశంలో సరైన పదంతో పూరించండి. మల్లెలము, చందమామలము, గువ్వలము, గోరింకలము. కరెక్ట్ పాయింట్ వచ్చేసి మల్లెలము. నెక్స్ట్ వన్, చైతన్యమూర్తులు పాఠ్యాంశ భాగం, సారీ, పాఠ్యభాగం ఈ ప్రక్రియకు చెందినది. వ్యాసం, గేయం, కథానిక, ఖండకావ్యం. కరెక్ట్ పాయింట్ వచ్చేసి వ్యాసం. నెక్స్ట్ వన్, దీవిలో ఇదే విహాంగాన్ని భువిలో పాకే పురుగు బంధిస్తుంది. గడియేని ఆగని సూర్యుణ్ణి గడియారపు బాహువులు బంధిస్తాయి. ఈ కవిత్వాన్ని రచయితను గుర్తించండి. వంగపండు ప్రసాదరావు, వేల్చూరి సుబ్రహ్మణ్యం, గడియారం రామకృష్ణ శర్మ, ఇస్మాయిల్. కరెక్ట్ పాయింట్ వచ్చేసి ఇస్మాయిల్. అంకలంక అనగా అర్థం తెలపండి. చరిత్ర కలవాడు, మచ్చలేనివాడు, ప్రవర్తన కలవాడు, దారిద్ర్యం కలవాడు. కరెక్ట్ పాయింట్ వచ్చేసి మచ్చలేనివాడు. పలాయనం అనే పదానికి పర్యాయ పదాలను గుర్తించండి. పనిక్రియ, మనసు, హృదయం, ఉదరాకతోయం, సారీ, ఉదకం తోయం, పారిపోవు, పరిగెట్టు, పారిపోవు, పరిగెత్తి పోవడం. కరెక్ట్ పాయింట్ వచ్చేసి పారిపోవు, పరిగెత్తిపోవడం. నెక్స్ట్ వన్, వ్యవసాయం పదానికి గల నానార్థాలను గుర్తించండి.
ప్రయత్న కృత్రిమం, ప్రయత్న పరిశ్రమ, ప్రయత్నం పరిశ్రమ, కృషి ప్రయత్నం, పరిశ్రమ ఫలితం. కరెక్ట్ పాయింట్ వచ్చేసి కృషి ప్రయత్నం. భాస్కరుడు పదానికి వృత్యుత్యర్థాన్ని తెలపండి. వృత్యుత్యర్థం తెలపండి. కాంతిని కలగజేయువాడు సూర్యుడు. పర్వతాదుల నుండి స్రవించేది నది. నీటి నుండి పుట్టినది పదం. సమస్తాన్ని ధరించినది భూమి. ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి కాంతిని కలగజేయువాడు సూర్యుడు. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి అమరికలు లేకుండా కలిసిపోవడం అను సందర్భంలో ఈ జాతీయాన్ని వాడుతారు. మట్టి మనుషులు, తల మునకలు, తలలో నాలుక, తల దోర్చడం. తల నాలుకలు. కరెక్ట్ పాయింట్ వచ్చేసి తల నాలుకలు, సారీ తల మునకలు. హ అనునది హనునవి, కంఠతావ్యాలు, సారీ కంఠతావ్యాలు, కంఠ్యాలు, ఓష్యాలు, దంత్యాలు. కరెక్ట్ పాయింట్ వచ్చేసి కంఠ్యాలు. ధృత ప్రకృతికాలు కాని వాటిని డాష్ అంటారు. ధాతువు, కళలు, పదం, లాహ్యనికం. కరెక్ట్ పాయింట్ వచ్చేసి కళలు. వాక్యంలో పదాల మధ్య సంబంధాన్ని ఏర్పరిచే వాటిని డాష్ అంటారు. అవ్యయాలు, వివక్ష ప్రత్యయాలు, వచనాలు, విశేషణాలు. కరెక్ట్ పాయింట్ వచ్చేసి వివక్షి ప్రత్యయాలు.
నెక్స్ట్ వన్, మర్మయోగిని సారీ మర్మ మోరిగి పదంలో గల సంధిని గుర్తించండి. తిక్క సంధి, ఏడాగమనం సారీ ఏడాగమ సంధి, ఉత్య సంధి, అత్య సంధి. కట్ పాయింట్ వచ్చేసి ఉత్య సంధి. నెక్స్ట్ వన్, అర్థవంతమైన రెండు పదాలు కలిసి ఒకే పదంగా ఏర్పడ్డాన్ని డాష్ అంటారు. సంధి, సమాసము, వాక్యము, ఏదీ కాదు. కరెక్ట్ పాయింట్ వచ్చేసి సమాసము. నెక్స్ట్ వన్, ఆయన మాట కఠినమైన మనస్సు వెన్న అనే వాక్యంతో ఉపమానంను గుర్తించండి. మాట, వెన్న, మనస్సు, కఠినం. కరెక్ట్ పాయింట్ వచ్చేసి వెన్న. నెక్స్ట్ వన్, ఒక గురువు ఒక లఘువు కలిగి ఒక గురువు ఒక లఘువు కలిసి ఘనంగా ఏర్పడే ఆ గణాన్ని డ్యాష్ అంటారు. గలం, హాగణం, వాగణం, ఒక మరియు 1 మరియు 2. కట్ పాయింట్ వచ్చేసి 1 మరియు 2. అల్లరి చేయకండి, ఇది ఏ రకమైన వాక్యం? విద్యార్థక వాక్యం, ప్రశ్నార్థక వాక్యం, అనుమత్యార్థక వాక్యం సారీ అనుమత్యార్థక వాక్యం, నిషేధకాక్యం వాక్యం. కరెక్ట్ పాయింట్ వచ్చేసి నిషేధక వాక్యం. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి పాఠ్యభాగంలోని ప్రకృతి వికృతులు మృత్యుతార్థాలు, జాతీయ సామెతలు మొదలగు వాటిని బోధించుట జ్ఞానలక్ష్య సాధనంలో ఈ శాఖకు వర్తిస్తుంది. విషయ జ్ఞానం, విశేషకం జ్ఞానం సారీ విశేషకాంక జ్ఞానం, సాహిత్య జ్ఞానం, భాషా జ్ఞానం. కరెక్ట్ పాయింట్ వచ్చేసి భాషా జ్ఞానం. ఓకేనా ఫ్రెండ్స్? ఈ బిట్స్ అన్నీ ఇంపార్టెంట్ బిట్స్ అండి.
చిన్న లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో మరింత మందికి చేరుతుందండి మీరు లైక్ చేయడం వల్ల. ఓకేనా ఫ్రెండ్స్? ఇవైతే APDSC 2005 ఎస్జిటి ఇంపార్టెంట్ బిట్స్ అండి. ఓకేనా ఫ్రెండ్స్?